లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుపై అలిగి భూలోకానికి వస్తుంది. ఇక శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వెతుకుతూ భూలోకానికి ఎలా వస్తాడంటే, శ్రీహరి భృగుమునికి చేసిన సన్మానమునకు లక్ష్మీదేవి అలిగి దివిని విడిచి భువికి చేరుటచే వైకుంఠమునందు దరిద్ర దేవత తాండవించుచూ ఉండెను. వైకుంఠము జ్యోతి లేని మందిరమయ్యెను. వైకుంఠవాసులు నారాయణుని చెంత చేరి, స్వామి, ఎటులైనను లక్ష్మీదేవిని వైకుంఠమునకు తరలించు భారము మీదే అని విన్నవించుకున్నారు. శ్రీ మహావిష్ణువునకు ఏం చేయుటకు తోచక భూలోకము చేరి చెట్టులనక గుట్టలనక పుట్టలనక మిట్టలనక తిరిగి తిరిగి వేసిరి. తుదకు అన్న ఆహారములు లేక లక్ష్మీ లక్ష్మీ అని విలపించుచు మయూర మర్కట జంతుజాలముతోనూ గజ సింహ శార్దూల భల్లూక రాజములతో లక్ష్మీని ఎచ్చోటనైనా జూచితిరా అని అడుగుచు కొండలు కోనలు అరణ్యంబుల వెతుకుచు తుదికెచ్చటనూ గానరాక తిరుమల తిరుపతి యందు ఆదివరాహుని క్షేత్రమందు చేరి ఒక చింత చెట్టు క్రిందనున్న పాము పుట్టలో ప్రవేశించి లక్ష్మీని ధ్యానం చేయుచు తపస్సులో నిమగ్నుడయ్యెను. ఇక లక్ష్మీదేవి వద్దకు నారదుడు నారాయణుని పరిస్థితి వివరించుటకు వెళతాడు. వైకుంఠము పాడుబడిన వార్త నారద మహర్షి విని సత్యలోకానికి వెళ్ళి తన తండ్రి గారైన బ్రహ్మదేవునితో, జనక, మీరు నాకు చెప్పిన మేరకు శ్రీ మహావిష్ణువు భువియందు అవతరించునట్లు చేసెను. అందువల్ల లక్ష్మీనారాయణులకు ఎడబాటై లక్ష్మీదేవి కొల్లాపురమున తపస్సు చేయుచున్నది. శ్రీహరి ఆదివరాహ క్షేత్రమునందు ఒక పాము పుట్టలో తలదాచుకొని నిద్రాహారములు లేక శుష్కించిపోయి ఉన్నాడు. కనుక మీరు ఎట్లయినను యోచించి శ్రీమన్నారాయణమూర్తికి ఆహారము సమకూర్చవలసినది అని ప్రార్థించెను. బ్రహ్మదేవుడు యోచించి నారదుణ్ణి లక్ష్మీ కడకు పంపి తాను కైలాసము చేరెను. మహేశ్వరుడు బ్రహ్మను గౌరవించి విశేషములేమని ప్రశ్నించెను.